స్టార్ట్.
చూడొద్దా? ఓకేనా?
ఓకే. కానీ కానీ.
హాయ్ అండి.
Hello. Hi hi.
Big boss season 9 ఎలా అనిపిస్తుంది?
ఈ బిగ్ బాస్ సీజన్ 9 చూస్తుంటే రోజు రోజుకి రోజు రోజుకి ఇంట్రెస్టు, ఇష్టము, నమ్మకం పెరిగిపోతున్నాయి ప్రేమతో సహా. రోజు రోజుకి నాకు ప్రేమ ఎక్కువైపోతుంది బిగ్ బాస్ మీద. అంటే బిగ్ బాస్ చూస్తుంటే ప్రేమిద్దాం, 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 ప్రేమతో ఆదుకుందాం, ప్రేమతో చూద్దాం. అసలు బిగ్ బాస్ అంటే ప్రేమ అంతే. కాబట్టి బిగ్ బాస్ సీజన్ చూస్తున్నంత సేపు ఇంట్రెస్ట్గా ఉంది, ఇష్టంగా ఉంది, ప్రేమగా ఉంది.
కళ్యాణ్, తనూజ ఎలా ఆడుతున్నారు?
కళ్యాణ్, తనూజ వీళ్ళిద్దరూ బాగానే ఆడుతున్నారు. కానీ ఈ డెమోన్ పవన్, పవన్ కళ్యాణ్ వీళ్ళిద్దరితో ఒకటే పని. అక్కడ ఎవరో ఒకరు అమ్మాయి కన్నా ఆంటీ కన్నా ట్రై చేయాలి, ప్రేమించాలా, కాస్త రొమాంటిక్ చేయాలా. ఇది అన్యాయం. ఇది చెయ్యి, నువ్వు రొమాన్స్ చెయ్యి, ప్రేమించు. ఎప్పుడు ఫస్ట్ గేమ్ ఆడు, గేమ్ బాగా ఆడాలా, కామెడీ చేయాలా, రొమాంటిక్లు చేయాలా. ఎంతసేపు రొమాంటిక్ అనమాట నాలాగా ఎప్పుడు ఆపిచ్చే వాళ్ళకి అతు.
ఓకే. ఇప్పుడు దివ్య నిఖిత వచ్చారు కదా వైల్డ్ కార్డ్ ఎంట్రీలో.
అవునవును,
సో ఆమె వచ్చి బంధాలన్నీ విడిపోయాయి, అందరూ విడిపోయారని చెప్పి అనుకుంటున్నారు. మరి మీరేమంటారు?
అదే బంధాలు ఫ్రెండ్షిప్ అనేది వట్టి అబద్ధాలు. బిగ్ బాస్ జరగవు అవన్నీ. బిగ్ బాస్లో బంధాలు పెంచుకుంటాం, ఫ్రెండ్షిప్ చేసుకుంటాం, ప్రేమించుకుంటాం, పెళ్లి చేసుకుందాం అనుకుంటే జరగవు, అవి బయట అవుతాయి. బిగ్ బాస్లో అందరూ పోయేది ఒకటే అక్కడ, దేనికి? ఆడాలి, గెలవాలి, డబ్బు రావాలి, ఫేమస్ అవ్వాలి, అంతే. అంతేకాని నువ్వు ఫ్రెండ్షిప్ చేసినా ప్రేమించుకున్నా పోతాయి ఏని. మీరు చూడండి కావాలంటే ప్రతి సీజన్లో మనం ఎవరో ఒకరు ప్రేమించుకుంటారు, దాంట్లో పెళ్లి చేసుకుందాం అని కూడా ఫిక్స్ అవుతుంటారు దాంట్లో. పైగా అదే విధంగా కొన్ని రొమాంటిక్ సీన్లు చేస్తారు. పెళ్ళైన వాళ్ళు కూడా భార్యాభర్తలు కలిసి ఉంటారు, పెళ్లి కాని వాళ్ళు కూడా భార్యాభర్తలాగా యాక్ట్ చేస్తారు, క్లోజ్ అయిపోతారు. అయినా కూడా జరగవు అయినా అక్కడ. దేనికి? వాళ్ళ మైండ్లో ఒకటే ఉంటుంది, ఆడాలి గెలవాలి, ఆడాలి గెలవాలి, అంతే. కాబట్టి బిగ్ బాస్ అనేది ఏంటంటే అవన్నీ జరగవు. ఆ రొమాన్సులు కామెడీలు కాసేపు ఉంటాయి, పోతాయి. ఆ బంధాలు, బంధుత్వాలు, ఫ్రెండ్షిప్లు, రాజకీయాలు అన్నీ వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. దాంట్లో ఎవరిది శాశ్వతం కాదు. వాళ్ళు కాసేపు ఈ టీంకి ఆడతారు, మళ్ళీ కాసేపు ఆ టీంకి ఆడతారు. ఈ టీం వాళ్ళు మళ్ళీ కొంతమంది ఇటు వస్తారు, ఇటు కొంతమంది అటు పోతారు. కాబట్టి బిగ్ బాస్లో ఉన్నంతసేపు ఎవరు ఎట్ట మారిపోతారు తెలీదో తెలియదు అంతే.
అంటే ఇప్పుడు శ్రీజాని అందరూ టార్గెట్ చేశారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
దమ్ము శ్రీజ పాపని టార్గెట్ చేశారు, అది రాంగ్. అది ఒక్కొక్క టైంలో ఒక్కొక్కరిని చేస్తుంటారట. ఇప్పుడు మొన్నటిదాకా రీతు చౌదరిని చేశారు, ఇప్పుడు ఏమైంది? దమ్ము శ్రీజ అంటున్నారు. రేపు మాపు ఏమవుద్ది? అలేఖ్య చిట్టి పిక్కులు, అబ్బా అలేఖ్య చిట్టి పిక్కులు దూరుతుంది బిగ్ బాస్లోకి, గుద్దిందంటే ఒక్కొక్కడినే ముక్కు దూరం పగిలిపోద్ది అంతే. కాబట్టి అలేఖ్య చిట్టి పిక్కులు, దువ్వాడ మాధురి వీళ్ళిద్దరూ బిగ్ బాస్లో పోతున్నారు. వీళ్ళు పోతే మాత్రం మామూలుగా ఉండదు ఇంకా సీన్లు, వేరే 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 లెవెల్ అంతే. ఇంకా బిగ్ బాస్ ఎక్కడికో పోద్ది, ఇంకా లక్షల కోట్లు వేల కోట్లు వ్యూస్ వచ్చేస్తాయి అంతే. బిగ్ బాస్కి ఎట్లేదన్నా ఈ సంవత్సరం 1000 కోట్లు పక్కా అంతే.
అంటే ఇప్పుడు మాధురి గారు వస్తే వైల్డ్ కార్డ్ ఎంట్రీలో సంజన గారికి ఆమెకి ఒక మంచి టఫ్ ఫైట్ అనుకోవచ్చా?
ఖచ్చితంగా ఖచ్చితంగా సంజనాకి ఏంది, అమ్మాయిలందరూ టఫ్ ఆమె, ఆ అమ్మాయిలతో పోటీ పడుతుందామె.
హ్మ్.
నువ్వేమనుకుంటున్నావంటే దువ్వాడి మాధురి అంటే ఆంటీ అనుకుంటున్నావు, పెద్దాం కదని కాదామే. ఆ నీలాంటి అమ్మాయిలతో కూడా పోటీ ఆమె అంతే.
హ్మ్.
అలేఖ్య చిట్టి పికిలతో పోటీ అనమాట.
హ్మ్.
కాబట్టి అలేఖ్య చిట్టి పికిలు దువ్వాడ మాధురి వీళ్ళిద్దరూ ఖచ్చితంగా ఎవరో ఒకరు ఫైనల్ కప్పు కొట్టడం కన్ఫర్మ్ అన్నమాట పక్క.
హ్మ్.
కాబట్టి ఖచ్చితంగా ఈ సీజన్ బిగ్ బాస్ సీజన్లో అలేఖ్య చిట్టి పికిల దువ్వాడ మాధురి వీళ్ళిద్దరు కప్పు ఫైనల్ అంతే, ఎవరెవరు పక్క అంతే.
హ్మ్.
అది ఇక రీతు చౌదరికి అలేఖ్య చిట్టి పికిలకి జుట్లు జుట్లు బొట్లాడు కొట్లాడుకుంటారు పక్క, అది నువ్వెంత నేనెంత అని. ఇంకా అదేవిధంగా కాసేపు ఆగుడాలి. ఓకే. అదేవిధంగా దువ్వాడ మాధురి సంజన ఆంటీని, ఫ్లోరా సైని ఆంటీని వాళ్ళిద్దరిని కూడా తరిమి తరిమి కొడుతుంది ఆమె, కన్ఫర్మ్ కుమ్మేస్తుంది అంతే వాళ్ళని. కాబట్టి అలేఖ్య చిట్టి పిక్కులు రీతు చౌదరి మాత్రం పక్క జుట్లు జుట్లు పడి కొట్లాడుకుంటారు అంతే, నువ్వేంది నేనేందని. ఖచ్చితంగా అలేఖ్య చిట్టి పిక్కుల్ని అదే డెమోన్ పవన్ అన్న ఆర్మీ పవన్ కళ్యాణ్ అన్న ఎవరో ఒకరు లైన్లో పెట్టి ఛాన్సులు కూడా ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ బిగ్ బాస్ సీజన్లో తనూజ పాప కూడా ఈ మధ్య ఇమ్మాన్యులతో లవ్ ట్రాక్ అయింది. కానీ ఆ పాప అతను బట్ట